ఛానలుకి స్వాగతం. ఈరోజు మీరు తెలుసుకోబోయే విషయం చాలా పవిత్రమైంది, చాలా ఆధ్యాత్మికమైంది కూడా. కొన్నిసార్లు మన జీవితంలో కొన్ని సంఘటనలు జరుగుతాయి. అవి చిన్నవైనా మన హృదయాన్ని తాకేస్తాయి. అప్పుడే మనం అనుకుంటాం, ఇది యాదృచ్ఛికమా లేదా దేవుడి సంకేతమా అని. మీకెప్పుడైనా ఇలా అనిపించిందా? అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈరోజు మనం దేవుడు ఎవరి ఇంట్లో అయితే ఉంటాడో వారికి 20 శుభ సంకేతాలు కనిపిస్తాయి. ఆ శుభ సంకేతాలు ఏంటో వివరంగా తెలుసుకుందాం. వీటిలో ఏదైనా మీ ఇంట్లో కనిపిస్తే అర్థం చేసుకోండి, దేవుడు మీకు దగ్గరగా ఉన్నాడని. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అయితే దేవుడు మన ఇంట్లో ఉన్నాడు అని చెప్పటానికి మొదటి సంకేతం వచ్చేసి, దేవుడి ఫోటో కాని లేదా విగ్రహం కాని పగిలితే భయపడకండి. చాలామందికి భయం, దేవుడి విగ్రహం పగిలిందంటే అపశకునమని అనుకుంటూ ఉంటారు. కాని చాలా సందర్భాల్లో అది దేవుడు మీకు చెడు శక్తులను దూరం చేశాడు అనేదానికి సూచన. అది పాపం కాకుండా రక్షణ యొక్క చిహ్నం. ఇలాంటి సమయంలో భయపడకండి, దేవుడి నామస్మరణ చేయండి, ఇంట్లో దీపం వెలిగించండి. ఎందుకంటే దేవుడు మీ ఇంట్లో ఉన్నాడు అని చెప్పటానికి ఇదొక సంకేతం. అలాగే రెండవ సంకేతం వచ్చేసి దేవుడి పాదముద్రల లాంటి గుర్తులు కనిపించటం. మీ ఇంటి తలుపు దగ్గర కాని లేదా ఇంటి అంచు వద్ద కాని చిన్న చిన్న పాదముద్రల లాంటి గుర్తులు కనిపిస్తే అది లక్ష్మీ ప్రవేశం అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ పాదముద్రలు కేవలం మట్టి కాని లేదా తేమ వల్ల వచ్చినవి కాదని మీకనిపిస్తే దైవం మీకు తోడుగా ఉంది, మీ ఇంట్లో ఉంది అని చెప్పటానికి ఒక శుభ సంకేతం. అలాగే మూడవ సంకేతం, దీపం స్వయంగా వెలగటం కాని లేదా ఎక్కువసేపు మంట తగ్గకపోవటం కాని. పూజా సమయంలో లేదా పూజ తర్వాత దీపం మంట తేలికగా ఆరిపోకుండా ఎక్కువసేపు వెలిగితే అది దేవుడి యొక్క కటాక్షం. దేవుడు మీ ఇంటి శుభశక్తులను నిలబెడుతున్నాడని మీరు ఈ సూచన ద్వారా అర్థం చేసుకోవాలి. అలాగే నాలుగవ సంకేతం వచ్చేసి తులసి చెట్టు ఎప్పుడూ పచ్చగా ఉండటం. ఇంట్లో తులసి చెట్టు ఎండిపోకుండా ఎప్పుడూ పచ్చగా ఉంటే ఆ ఇంట్లో విష్ణు కటాక్షం ఉందని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే తులసి మన ఇంటి శక్తిని నిలబెట్టే దైవ చిహ్నం కాబట్టి. ఇక ఐదవ సంకేతం వచ్చేసి అకస్మాత్తుగా పూలు దేవుడి పాదాల దగ్గర పడటం. పూజా సమయంలో లేదా దినచర్యలో దేవుని విగ్రహం మీద పూలు స్వయంగా పాదాల దగ్గర పడితే కనుక ఆ పూలు మీ ప్రార్థన స్వీకరించబడిందనే దానికి సూచన. ఇక ఆరవ సంకేతం వచ్చేసి పావురం కాని లేదా గోరెంట పక్షి దేవాలయం దగ్గర కూర్చోటం. దేవుడి శక్తి ఉన్న ఇంట్లో పావురాలు, గోరెంట పక్షులు, తిత్తిలు కూర్చుంటాయి. అవి ఆ స్థలంలో శుభశక్తులు ఉన్నాయి అనటానికి సూచన.
ఇక ఏడవ సంకేతం వచ్చేసి దేవాలయ గంటల శబ్దం మీకు మళ్లీ మళ్లీ వినిపించటం. అకస్మాత్తుగా ఎక్కనుండో గంట శబ్దం వినిపిస్తే అది దేవుని స్మరణ సంకేతం. మీ ఆత్మ ఆ శక్తిని గుర్తిస్తోంది. ఇక ఎనిమిదవ సంకేతం వచ్చేసి ఇంట్లో సౌభాగ్య చిహ్నాలు స్వయంగా కనిపించటం. శంఖం, చక్రం, స్వస్తిక్, ఓం లాంటి చిహ్నాలు పాలు కాని నీరు కాని లేదా గోడ మీద కాని తేలికగా కనిపిస్తే అది దివ్య సందేశం. అంటే నీళ్లతో కాని లేదా పాలల్లో కాని గోడ మీద కాని ఇటువంటి చిహ్నాలు మీకు కనిపిస్తే కనుక దేవుడు ఉన్నాడు అని చెప్పటానికి ఇదొక సంకేతం. అలాగే తొమ్మిదవ సంకేతం వచ్చేసి శంఖం ఊదినప్పుడు మధుర స్వరం వినిపించటం. ఇంట్లో శంఖం ఊదినప్పుడు స్వరం గట్టిగా స్వచ్ఛంగా వినిపిస్తే అది దేవుడు ఆనందంగా ఉన్నాడని చెప్పే అర్థం. ఇక 10వ సంకేతం వచ్చేసి పూజా సమయంలో హఠాత్తుగా తియ్యటి సువాసన రావటం. ఏ ధూపం లేకపోయినా మల్లె కాని చందనం కాని జాస్మిన్ వాసన ఒక్కసారిగా రావటం దేవుడి సాన్నిధ్యం ఉన్నట్లు సూచిస్తుంది. అలాగే 11వ సంకేతం వచ్చేసి ఇంట్లో ఆవు వచ్చి నిలబడి చూడటం. ఆవు మన ఇంటి ముందుకు వస్తే కనుక లేదా మన ఇంట్లోకి తొంగి చూస్తే కనుక అది గోమాత యొక్క ఆశీర్వాదం. దేవుడు ఆ రూపంలో మీ ఇంటి వద్దకు వచ్చాడని భావించాలి. ఎందుకంటే గోమాత అంటే సకల దేవతా స్వరూపిణి కాబట్టి మీ ఇంట్లో దేవుడు ఉన్నాడు అని చెప్పటానికి ఇదొక శుభ సంకేతం. అలాగే 12వ సంకేతం వచ్చేసి పూజా సమయంలో దీపం మంట దిశ మారటం. దీపం తూర్పు వైపు కదలటం అంటే శుభం, ఉత్తరం వైపు అంటే ఆర్థిక ప్రగతి, దక్షిణం వైపు అంటే పితృదేవతల స్మరణ. ఇది ఒక దివ్య సంకేత వ్యవస్థ లాంటిది. కాబట్టి పూజా సమయంలో దీపం మంట దిశ మారుతుంది అంటే మీ ఇంట్లో దేవుడు ఉన్నాడని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే 13వ సంకేతం వచ్చేసి మీ మనసులో ప్రశాంతత ఏర్పడటం. ఎలాంటి కారణం లేకుండానే మనస్సు ప్రశాంతంగా ఉంటే, హృదయం తేలికగా అనిపిస్తే అది దైవ సాన్నిధ్యం. దేవుడు దగ్గరగా ఉన్నప్పుడు మన ఆత్మ కూడా సాంత్వన పొందుతుంది. కాబట్టి ఈ విధంగా మీకు మనస్సు ప్రశాంతంగా అనిపిస్తుంది. అలాగే 14వ సంకేతం వచ్చేసి కలల్లో దేవాలయం కాని లేదా దీపం కాని కనిపించటం. కలలో మీరు దేవాలయంలో ఉన్నట్లు, దీపం వెలిగించినట్లు, పూలు సమర్పించినట్లు మీకు కనిపిస్తే దేవుడు మీ పాపాలని తొలగిస్తున్నాడు, మీపై దృష్టి పెట్టాడు అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఇక 15వ సంకేతం వచ్చేసి చిన్నపిల్లలు లేదా జంతువులు దేవుడి విగ్రహం దగ్గర ఆకర్షితులు కావటం. పిల్లలు కాని లేదా మీ ఇంట్లో పెంపుడు జంతువులు కాని పూజాస్థలంలోకి వెళ్లి ప్రశాంతంగా కూర్చుంటే అవి ఆ దివ్యశక్తిని గ్రహిస్తున్నాయని అర్థం చేసుకోవాలి. అది కూడా దేవుడు మీతో పాటు మీ ఇంట్లో ఉన్నాడని చెప్పే మంచి సంకేతం. ఇక 16వ సంకేతం వచ్చేసి ఇంట్లో పూలు స్వయంగా వికసించటం. మీరు చెట్లకు నీళ్లు పోయకపోయినా సరే పూలు పరిమళించటం అనేది దేవుడి యొక్క ఆశీస్సు. ఇక 17వ సంకేతం వచ్చేసి మీరు ప్రార్థన చేసిన వెంటనే సమస్యలు తేలికగా పరిష్కారం కావటం.
ఇది చాలా పెద్ద సంకేతం. దేవుడు మీ ఇంట్లో ఉన్నాడు, మీ మాట విన్నాడు అనేదానికి ఇది ధృవీకారమనే చెప్పుకోవాలి. ఈ విధంగా మీరు ప్రార్థించగానే, దేవుణ్ణి వేడుకోగానే వెంటనే ఆ సమస్యకు పరిష్కారం దొరికితే కనుక దేవుడు మీతో పాటు మీ ఇంట్లోనే ఉన్నాడు అనేదాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఇక 18వ సంకేతం వచ్చేసి వెలుగులు లేదా ఆవిరి కనిపించటం. కొన్నిసార్లు దీపం దగ్గర చిన్న మేఘంలాగా వెలుగు కనిపిస్తుంది. ఇది దేవత సాన్నిధ్యం అని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా మీకు పూజాస్థలం చుట్టూ వెలుగులు కానీ లేదా ఆవిరి కాని కనిపిస్తే కనుక దేవుడు ఉన్నాడు, మీతో పాటు మీ ఇంట్లోనే ఉన్నాడు అని చెప్పటానికి మంచి సంకేతమిది. ఇక 19వ సంకేతం వచ్చేసి ఇంట్లో అకస్మాత్తుగా ధూపం యొక్క వాసన రావటం. ఎక్కడా మీరు ధూపం వెలిగించకపోయినా వాసన రావటం అనేది దేవుడు మీ పూజను స్వీకరించాడు అనటానికి మంచి సంకేతం. ఇక 20వ సంకేతం అంటే చివరి సంకేతం వచ్చేసి ప్రతి ఉదయం పాజిటివ్ ఎనర్జీతో మీరు నిద్రలేవటం. మీరు లేచిన వెంటనే మీకు మనసంతా కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది, ఉత్సాహంగా అనిపిస్తుంది, ఆనందంగా అనిపిస్తుంది. ఈ విధంగా కనుక మీకు జరుగుతుందంటే దేవుడు మీతో పాటు మీ ఇంట్లో స్థిరంగా ఉన్నాడు అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఇవన్నీ కూడా చూడటానికి చిన్న చిన్న సంకేతాల్లాగానే కనిపిస్తాయి, కానీ వీటిలో పెద్ద ఆధ్యాత్మిక సత్యం దాగి ఉంది. దేవుడు ఎప్పుడూ కూడా దూరం కాడు. మన మనసు పవిత్రంగా, మన ఇంటి వాతావరణం శుభ్రంగా ఉంటే దేవుడు ఖచ్చితంగా మన ఇంట్లోనే నివసిస్తాడు. దేవుణ్ణి మనం బయట వెతకాల్సిన అవసరం కూడా లేదు. మన హృదయంలో, మన పూజాస్థలంలో, మన ప్రేమలో భగవంతుడు ఖచ్చితంగా ఉంటాడు. కాబట్టి మీరు మనసును నిజాయితీగా ఉంచుకోండి, ఇతరులకు సహాయం చేయండి. ఎవరి బాధకు, ఎవరి దుఃఖానికి మీరు కారణం కాకూడదు. మనసు పవిత్రంగా ఉండాలి, ఇల్లు శుభ్రంగా ఉండాలి. అటువంటి చోట, అటువంటి ప్రదేశంలో దైవశక్తి ఖచ్చితంగా కొలువుదీరి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీ ఇంట్లో ఇటువంటి సంకేతాలు కనిపించినా, దీంట్లో కొన్ని సంకేతాలు కనిపించినా కానీ ఆ దేవుడు మీకు తోడుగా ఉన్నాడు అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఇంట్లో ఎప్పుడూ కూడా ప్రశాంతమైన వాతావరణం ఉండేలాగా చూసుకోవాలి. అరుపులు, కేకలు, గొడవలు ఈ విధంగా ఇంట్లో ఎప్పుడూ కూడా జరుగుతూ ఉంటే అటువంటి ప్రదేశంలో దైవశక్తి ఉండదు, అటువంటి ప్రదేశంలో దరిద్రశక్తి ఉంటుంది. కాబట్టి మీ ఇల్లు ప్రశాంతంగా ఉండేలాగా చూసుకోండి. మనసు పవిత్రంగా ఉండాలి, ఇల్లు శుభ్రంగా ఉండాలి. అలాగే మీరు ఇతరులకు సహాయం చేయాలి. మీరు ఇతరుల ఆనందానికి కారణం కావాలి కానీ ఇతరుల యొక్క దుఃఖానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా కారణం కాకూడదు. అలాగే నిత్య దీపారాధన చేయండి. భగవంతుడు మీకు తోడుగా మీ ఇంట్లోనే స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంటాడు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.